హాయ్ క్యూటీస్, ఈ వీడియోలో నేను మీకు రేణుక ఎల్లమ్మ తల్లి జాతర ఎలా చేసామో చూపిస్తున్నాను. యాక్చువల్లీ నేను ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, కానీ అంత క్లారిటీ లేకపోవటం వల్ల లాంగ్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను. ఇది మా అత్త వాళ్ళు చేశారనమాట ఈ జాతర. చాలా బాగా చేశారు. యాక్చువల్లీ టూ డేస్ జరిగింది ఈ జాతర.
తాటాకి ఇల్లు ఉంది. తాటాకి ఇంటికి వచ్చింది చెదల పుట్ట పుట్టలాగా పెట్టేసింది, గోడ గోడ పెట్టింది. పెడితే మేమేం చేసాం, దులిపేసేసాము. దులిపేసి అదంతా గమ్మిషన్ అది కొట్టి కిరసనాలు పోసాం. పోసినా మళ్ళీ తెల్లారి వచ్చింది. వచ్చినాక మిరగాయల కోతకొచ్చి వాళ్ళు అన్నారు, కుంట ముక్కలు ఇది తల్లులమ్మ అట్టా చేశారేంటి చేయమాకండి అన్నారు. సరేమని కొలుపు కొలిచాం. ఆ రెండో ఫస్ట్ సారి కొలిచినప్పుడు బాగానే ఉంది. రెండోసారి మూడోసారి మూడు సార్లు కొలిసాం. ఇక నాలుగోసారి ఇల్లు లేదు, పడిపోయింది. ఇక వదిలేసి ఇచ్చేసి వచ్చాం. ఇచ్చేసి వచ్చి ఇక అద్దెకి పోయాంక పది సంవత్సరాలు అద్దెకి పోయినాక ఇక పోయిందేమో అని అనుకున్నాం. మళ్ళీ ఇక ఇంట్లోకి వచ్చినాక మళ్ళీ నాలుగో సంవత్సరం మళ్ళీ వచ్చింది. వచ్చినాక మళ్ళీ జాతర చేసి చూపించి జాతర చేసి గడప కింద పెట్టింది పుట్ట. జాతర చేసి మళ్ళీ పెట్టుకున్నాం. అది జరిగింది. పోలా పోమంటున్నారు తల్లులు, ఏం చేస్తారు?
ఇదనమాట స్టోరీ. యాక్చువల్లీ నాకు చెప్పడం రాక మా అత్తతో చెప్పించాను అనమాట. జనరల్లీ నేను నైన్ టు టెన్ ఇయర్స్ ఉన్నప్పుడే వీళ్ళకి తల్లి వచ్చారు. సండే సండే ఎప్పుడూ పూజ చేసి ఆ తల్లికి పెట్టేవారు అనమాట. నాకు అంత క్లారిటీ ఉండేది కాదు. సో ఇప్పుడే తెలిసిందనమాట నాకు కూడా ఇది రేణుక ఎల్లమ్మ తల్లి జాతర అని. ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఊళ్ళో ప్రతి గుడికి తిరగాలన్నమాట. అప్పటికే టైం అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా స్టార్ట్ చేసామన్నమాట. వీళ్ళైతే చాలా బాగా చేశారు డ్యాన్స్. ఆ బిందెలను అలా బ్యాలెన్స్ చేస్తాం ఎలా చేస్తారో తెలియదు కానీ చాలా అయితే చాలా బాగా చేశారు డ్యాన్స్, ఆ బ్యాలెన్స్ చేస్తూ కూడా.
ఇప్పుడు స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంకా తిరగటము. యాక్చువల్లీ ఊరు కాబట్టి అన్ని స్ట్రీట్ లైట్స్ ఏమీ ఉండవు. సో నైట్ అప్పటికి ట్వెల్వ్ అయింది, మిడ్ నైట్ ట్వెల్వ్. సో ఇంకా టార్చ్ లైట్స్ తీసుకొని బయలుదేరామన్నమాట. ప్రతి గుడికి వెళ్ళాలి కాబట్టి ఇంకా తిరుగుతూనే ఉండేసరికి చాలానే టైం అయింది. టూ థర్టీ త్రీ అయింది మ్యాక్సిమం త్రీ. సో అలా తిరుగుతూనే ఉన్నాము. చాలా అంటే చాలా టైం పట్టింది, ఎందుకంటే మిస్టేక్ ఏమి ఉండకూడదు కదా పూజలో, సో అందుకని అనమాట. ఇప్పుడు ఈ గుళ్ళు తిరగటమే త్రీ అయింది. తర్వాత మళ్ళీ గుళ్ళు మొత్తం తిరిగేసిన తర్వాత రాత్రిపూట పుట్ట దగ్గరికి వెళ్ళాలన్నమాట. పుట్ట మ్యాక్సిమం ఎక్కడ ఉండిద్ది, పొలాల్లో ఉండిద్ది కదా. ఈ విలేజ్లో స్ట్రీట్ లైట్లు ఉండటమే కష్టం రోడ్డు మీద, ఇంకా పొలాల్లో అయితే చాలా చీకటి, అసలు మనుషులు ఉండరు, కనీసం లైట్లు కూడా ఉండవు. అక్కడ ఏం జరిగింది అంటే మళ్ళీ ఇప్పుడు ఈ స్ట్రీట్ లైట్లు లేవు కాబట్టి టార్చ్ లైట్లు వాడాం. మేము పొలం దగ్గరికి వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళేసరికి టార్చ్ లైట్ కూడా పనిచేయలేదు, కనీసం స్ట్రీట్ లైట్లు కూడా ఉండవు చెప్పాను కదా. సో ఇంకా అలా జరిగిపించామన్నమాట ఫోన్ టార్చ్ లైట్ వాడి. ఇప్పుడు నేను చూపించేది మీకు ఆ పుట్ట మట్టి అనమాట. అవి తీసుకెళ్ళి గుళ్ళో పెడతారు. ఇదే అనమాట పొలంకి వెళ్ళింది, అంటే పుట్ట దగ్గరికి వెళ్ళింది రాత్రిపూట. అక్కడ కొంచెంసేపు పూజ చేసిన తర్వాత ఇంకా మట్టిని తీసుకొచ్చి గుళ్ళో పెట్టాము.
అక్కడ వరకు ఉందా? ఏమో
యాజ్ యూజువల్లీ జాతర అంటే ఏంటి, చికెన్ మటన్ అవన్నీ ఉంటాయి కదా కామన్. ఇంక రాత్రిపూట స్టార్ట్ చేశారనమాట వంట వండటం. క్యాటరింగ్ ఏమి ఇవ్వలేదు, అంటే పిలిపించుకొని ఇంటి దగ్గరే వంట చేయించుకున్నాం అనమాట. సో చికెన్ మటన్ ఇంక టిఫిన్స్ గారెట్ ఇడ్లీ ఇవన్నీ చేశారనమాట. రాత్రి పూట కూడా ఫుడ్ సరిగ్గా చేయలేదు. యాక్చువల్లీ మిడ్ నైట్ అయిపోయింది కదా, ట్వెల్వ్ నుంచి ఫోర్ దాకా తిరుగుతానే ఉన్నాము. సో ఫుడ్ సరిగ్గా లేదు, రెస్ట్ కూడా లేదు. సో ఎప్పుడైపోద్దా ఫుడ్, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేశాను. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇది చికెన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది బగారా రైస్. అంతే అనమాట. Bye, please subscribe.